విశ్వనామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు మీనరాశి వారి జాతక ఫలితాలు నూరు శాతం జరగబోయేది ఇదే, మిస్ కాకుండా చూడండి. విశ్వనామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు మీనరాశి వారి జీవితంలో ఏ విధంగా మార్పులు రాబోతున్నాయి, వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one.
Four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం.
మీనరాశి వారికి ఈ సంవత్సరం ప్రేమ సంబంధాలు, కుటుంబ జీవితం, ఆర్థికం, ఆరోగ్యం, కెరియర్ పరంగా ఇటువంటి రంగాలన్నింటిలో కూడా ఈ కొత్త ఏడాది వచ్చే కొత్త ఏడాది అంటే విశ్వనామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, వీరి పూర్తి జాతక వివరాలు ఏ విధంగా ఉంటాయి, కెరియర్ వంటి రంగాల్లో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోందో అన్నీ కూడా తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి బృహస్పతి మే నెల నుండి నాలుగవ స్థానంలో, శని ఏలినాటి శని ఒకటవ స్థానంలో అంటే జన్మ రాశిలో సంచరించనున్నాడు. రాహువు మే నుండి కూడా పన్నెండవ స్థానంలో, కేతువు మే నుండి ఆరవ స్థానంలో సంచరించనున్నారు. ఈ గ్రహాల సంచారం కారణంగా మీనరాశి వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యస్థ ఫలితాలు పొందుతారు. ఈ రాశి జాతకులకు జన్మశని ఏలినాటి శని ప్రభావం కారణంగా పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు జాగ్రత్తలు వహించాలి. ప్రతి పని యందు సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. వ్యయస్థానమునందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయము కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఎవరికి ఏ విధంగా ఉండబోతోంది అంటే మీనరాశి ఉద్యోగస్తులకు మధ్యస్థ సమయము, ఉద్యోగంలో సమస్యలు అధికంగా ఉంటాయి. మీనరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. జాగ్రత్త వహించడం మేలు. మీనరాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా వేధించవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు. మీనరాశి వారు ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. మీనరాశి వారికి కోర్టు వ్యవహారములు వంటివన్నీ కూడా కొంత ప్రతికూల ఫలితాలు ఇచ్చేటటువంటివిగా ఉంటాయి. గొడవలకు దూరంగా ఉండండి. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంత అనుకూలమైతే కాదు. ఆరవ స్థానమునందు కేతువు ప్రభావం చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యం అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. మీ శత్రువులతో మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. మీరు ఈ సంవత్సరం చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఐదు విశ్వనామ సంవత్సరంలో మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం నిత్యం గురు దక్షిణామూర్తిని పూజించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం మీకు మేలు జరుగుతుంది. మార్చి మాసం ఈ రాశి వారికి అయితే అనుకూలంగా లేదు. బంధుమిత్రులతో విభేదాలు వచ్చే సూచనలున్నాయి. మీ యొక్క వ్యాపారాల్లో కొంచెం జాగ్రత్త అయితే అవసరం. ఆలయ దర్శనం మీకు సహాయం చేసిన వారు వెనుతిరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆడంబరాలకు ధన వ్యయం చేస్తారు. మీరు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఏప్రిల్ నెల ఈ మాసం మీనరాశి జాతకులకు అనుకూలంగా లేదు. ధన నష్టములు, శారీరక అనారోగ్యములు, ప్రతి విషయంలో బద్ధకము, వ్యవసాయం, చేతి వృత్తుల వారికి అనుకూలంగా ఉంటుంది. ఆస్తి గొడవలు కలిగే అవకాశాలున్నాయి. ఊహించని వారితో పరిచయాలు ఉంటాయి. గృహ కలహములు, ప్రయాణ సమయంలో ఆటంకాలు కలగవచ్చు. మే నెల ఈ మాసం మీకు అనుకూలంగా లేకపోవచ్చు. మానసిక ఆనందం, బంధువుల రాక, ఇతరులతో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. ఆరోగ్యంలో ఔషధ సేవలు, మీరు ఇతరులను దూషిస్తారు. సంతానపరంగా ఆలోచన చేస్తారు. యంత్ర పరిశ్రమలు అభివృద్ధి కలుగుతాయి. స్త్రీ అభివృద్ధికి నరఘోష, స్నేహ బాంధవ్యాలు పెరుగును. గట్టిగా మాట్లాడతారు. జూన్ నెల మీ మాసం మీకు అనుకూలంగా ఉందండి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ధనం ధనము లభిస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనుకున్న పనులు వాయిదా పడతాయి. మానసిక ఆనందం, ఆరోగ్యం అనుకూలిస్తుంది. అశుభ సమాచారం పరిచ పరిచయస్తులకు సహాయాలు కూడా చేస్తారు. జూలై మాసం రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార వ్యవహారములు కొద్దిపాటి ఇబ్బందులు కలిగించవచ్చు. అప్పులు చేసిన ఇబ్బందులు లేకపోవడం, ప్రతి విషయంలో మొండిగా కూడా వ్యవహరిస్తారు. ఆరోగ్యం అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. దేవాలయ దర్శనం, నూతన గృహ ఆలోచనలు చేస్తారు. ఆగస్టు మాసం ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. కుటుంబంలో విందు వినోదముల కొరకు ధనమును అధికంగా ఖర్చు చేస్తారు. అనుకున్న పనులు పూర్తి కావు. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. ప్రయాణములు ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త అనేది చాలా అవసరం. సెప్టెంబరు నెల ఈ మాసం ఈ జాతకులకు అనుకూలంగా అయితే ఉందండి. విద్యార్థులకు చాలా అనుకూలమైన సమయం కనిపిస్తోంది. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఆస్తుల సంక్రమణం, పెద్ద సమస్యలలో వైఫల్యం, ప్రారంభంలో మంచి లాభాలు కలుగుతాయి. అంతేకాదు ఆరోగ్యం కూడా ఈ మాసంలో అనుకూలిస్తుంది. మానసిక ఆనందం పొందుతారు. అక్టోబర్ మాసం మీకు మధ్యస్థంగా కనిపిస్తుంది. అనుకున్న పనులు పూర్తి కావు. ధనము అధికంగా ఖర్చు చేస్తారు. ప్రయాణములు చేస్తారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. భూమి తగువులు ఉంటాయి. సేవా కార్యక్రమాలకు విరాళాలు కూడా ఇవ్వగలుగుతారు. ప్రేమపరంగా చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. నవంబర్ మాసం ఈ మాసం మీకు మధ్యస్థంగా కనిపిస్తుంది. ధనం వృధాగా ఖర్చు చేస్తారు. స్వల్ప ధనలాభం ఉంటుంది. ఉద్యోగస్తులకు బదిలీలు, ప్రమోషన్లు ఉంటాయి. ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. ఇరుగు పొరుగు వారితో గొడవలు, అధికార భయము, కోర్టు వ్యవహారములు కూడా అనుకూలంగా ఉంటాయి. డిసెంబర్ మాసం ఈ మాసం మీనరాశి జాతకులకు చక్కగా ఉంటుందండి. వ్యాపార వ్యాపార పరంగా లాభదాయకమని చెప్పాలి. వ్యవసాయదారులకు అనుకూలము, బంధుమిత్రుల సహకారం ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. మీరు తలచిన పనులు పూర్తి చేస్తారు. వేడుకలు కూడా చేస్తారు. చూశారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ ఏడాది విశ్వనామ సంవత్సరం మీనరాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో, వీరి జాతక ఫలితాల గురించి కూడా అన్నీ కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ సమయంలో మనం తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా వీరు తొందరగా చేయడం వలన కూడా అలసిపోతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనసును కలిగి ఉంటారు. కోపం అనేది అసలు రాదు. కోపం వస్తే అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే అంటే ఎన్ని సమస్యలున్నా వీరు ప్రశాంతంగా నిద్రిస్తూ ఉంటారు. చూశారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.